శ్రీరామ దర్శనం. అక్బర్ చక్రవర్తి కాలమందు హస్తినాపురంలో తులసీదాసు అనే రామభక్తుడు ఉండేవాడు. ఆయన రోజు సమీప గ్రామానికి వెళ్ళి అక్కడ వాళ్ళకి వాల్మీకి రామాయణం చదివి వినిపిస్తూ ఉండేవాడు. ఆయన గొప్ప పండితుడు, కవి, మహాభక్తుడును. అందువల్ల పురాణం చెప్తూ ఉంటే గ్రామస్తులందరికీ రామాయణం కళ్ళకు కట్టినట్టుండేది. ఆ వినటానికి వచ్చే వాళ్ళల్లో ముసలి బ్రహ్మచారి ఒక ఆయన అందరికంటే ముందే హాజరయ్యేవాడు. ఆయన చాలీ చాలని చురుగుల అంగవస్త్రంతో వచ్చి ఎంతో భక్తి శ్రద్ధలతో వింటూ ఉండేవాడు. తులసీదాసు అందరికీ వినబడేటట్లు కంఠం ఎత్తి శ్లోకాలు చదివి అర్థం చెప్తూ ఉంటే మాటి మాటికి గొంతుకు ఆర్చుకుపోతూ ఉండేది. అటువంటప్పుడు ఆ ముసలి బ్రహ్మచారి మంచినీరు తెచ్చి ఆయన లోటాలో పోసి దాహం పుచ్చుకోండి బాబు అని అంటూ ఉండేవాడు. రోజు రాత్రి పురాణం అయిపోవడంతోనే తులసీదాసు తన రామాయణ పుస్తకము చెంబు పుచ్చుకుని హస్తినాపురం వచ్చేస్తూ చెంబులో మిగిలిన నీటిని దారిలో ఒక రావి చెట్టు మొదట్లో పోసి పోతూ ఉండటం మామూలు. ఇలా చాలా కాలం గడిచింది. ఒకనాటి రాత్రి ఆయన మామూలు ప్రకారం ఆ చెట్టు మొదట్లో నీళ్లు పోసి తన దారిని పోతూ ఉంటే, అబ్బాయ్ ఆగు అని ఎవరో అన్నట్లు వినిపించింది. మనుష్య సంచారం లేని ఈ ప్రదేశంలో ఎవరు చెప్పమా పిలుస్తా అని ఆశ్చర్యపోతూ తులసీదాసు నిలబడిపోయేసరికి బ్రహ్మరాక్షసుడొకడు చెట్టు దిగి వచ్చి ఆయనకు ప్రత్యక్షమయ్యాడు. వానిని చూచి తులసీదాసు భయపడేసరికి, నన్ను చూసి నీవేమీ భయపడకు, నేను నీకు మళ్ళీ ఒక పండితుణ్ణి. అయితే దుర్మార్గంగా ప్రవర్తించి సాధుజనుల్ని హింసించడం వల్ల ఈ ఘోర రూపం వచ్చింది. సరే, నా కథకేంలే, నీకేం వరం కావాలో కోరుకో అన్నాడు. తులసీదాసు ఆశ్చర్యంతో, అయ్యో ఎంత మాట, నాకే వరమూ వద్దు, కానీ నా మీద మీకు ఈ దయ ఎందుకు పుట్టుకొచ్చిందో చెప్పండి, సంతోషిస్తాను అన్నాడు. దయ ఊరికే పుట్టుకురాలేదోయ్, దాహంతో పీక ఎండిపోతున్న నాకు రోజు నువ్వు ఇన్ని నీళ్లు పోసిపోతున్నావు. ఈ ఉపకారానికి ప్రత్యుపకారం చెయ్యాలనిపించి వరం ఇస్తున్నాను అని చెప్పాడు బ్రహ్మరాక్షసుడు. అందుకు తులసీదాసు, మహాత్మా, నాకే కోరిక లేదు, నేను రామభక్తుణ్ణి. చిరకాలమై రామాయణం పురాణం చెప్తూ రామనామమే జపిస్తూ జీవితం గడుపుకొస్తున్నాను. కానీ ఇంకా ఆ శ్రీరాముని దర్శనం కాలేదు. ఆయన దర్శనం కలిగేటట్లు అనుగ్రహిస్తే చాలు, అంతకంటే నాకు కావాల్సిందేమీ లేదు అంటూ తన మనసులోని కోరిక వెల్లడించాడు. బ్రహ్మరాక్షసుడికి కాసేపటి వరకు నోట మాట రాలేదు. అబ్బాయి, నీ వంటి మహాభక్తుడు కోరదగిన వరమే ఇది. కానీ ఆ వరం సిద్ధింపచేసే శక్తి నాకు లేదు. అంత మాత్రాన నిరుత్సాహపడకు. నేను నీకు రామదర్శనం చేయించలేకపోయినా చేయించగల మహానుభావుణ్ణి చూపెడతాను. ఆయన్ని నువ్వు రోజు చూస్తూనే ఉన్నావు సుమా అన్నాడు. ఎవరు బాబు ఆయన అని ఆత్రంతో అడిగాడు తులసీదాసు. నువ్వు పురాణం చెప్తూ ఉంటే రోజు భక్తి శ్రద్ధలతో వచ్చి వింటూ మధ్య మధ్య నీకు మంచినీరు తెచ్చిపోసే ఆ వృద్ధ బ్రహ్మచారి ఎవరని నీ ఉద్దేశం? రామభక్తాగ్రేసుడైన హనుమంతుడే ఆయన అని చెప్పాడు బ్రహ్మరాక్షసుడు.
ఈ మాట వినటంతోనే తులసీదాసు బ్రహ్మానందభరితుడై ఆ బ్రహ్మరాక్షసుడి పాదాలు ముట్టుకుని సాష్టాంగ నమస్కారం చేశాడు. వెంటనే బ్రహ్మరాక్షసుడికి ఆ ఘోర రూపం పోయి దివ్యమైన తేజస్సుతో ప్రకాశించే ఒక గంధర్వుడై నిలబడ్డాడు. మహాత్మా, నీ స్పర్శ వల్ల నా పూర్వరూపం వచ్చింది నాకు. నేనెంత అదృష్టవంతుణ్ణి! నీ మేలు ఎన్నటికీ మరువను. కొద్ది కాలంలోనే నీకు శ్రీరామ కటాక్షం కలుగుతుంది. నాకు సెలవయ్యి అని వేణోళ్ళు స్తోత్రం చేసి అదృశ్యమయ్యాడు. మరునాడు తులసీదాసు పురాణం చెప్తున్నా ధ్యానమంతా మామూలుగా వచ్చి కూర్చుని వింటున్న ఆ వృద్ధ బ్రహ్మచారి మీదనే ఉంది. త్వరగా ముగించేశాడు ఆ రాత్రి. అందరూ వెళ్ళిపోయారు. ముసలి బ్రహ్మచారి కూడా పోబోతూ, ఏం దాసు, రాజకార్యం ఏదైనా వచ్చిందా? ముందుగా ముగించేశావు ఈవేళ అని అడిగాడు. తులసీదాసు ఆయనకు పాదాక్రాంతుడై, అన్నా, రాజకార్యమే ఉంది. నీకు నాకు ప్రభువైన ఆ శ్రీరామచంద్రుని దర్శనం నీవు నాకు చేయించాలి. నీ నిత్య దర్శనంతో ఇన్నాళ్ళు నన్ను కటాక్షించావు. నువ్వెంత చెప్తే అంతా రాముడికి. ఆయన్ని నాకు చూపించు అని పరిపరి విధాలు వేడుకున్నాడు. ఆంజనేయుడు చిరునవ్వుతో, ఏ వేషం వేసినా నా సంగతి తెలిసిపోయిందే వీనికి అనుకుని, సరే వెళ్ళు, స్వామి దర్శనం అవుతుందిలే అని చెప్పి అంతర్ధానమయ్యాడు. ఆ రాత్రి తులసీదాసు ఇంటికి వెళ్ళి శ్రీరామచంద్రుని ధ్యానిస్తూ కూర్చునేటప్పటికీ చిన్న కునుకు వచ్చింది. ఆ కునుకులో ఒక కల వచ్చి ఆయనకు శ్రీరామచంద్రుడు సీతా లక్ష్మణ భరత శత్రుఘ్నులతో సహా ప్రత్యక్షమయ్యారు. తులసీదాస్ ఆనందానికి మేరలేకపోయింది. అలా ఎంతసేపుగా నిలబడిపోయి ఉన్న శ్రీరాముడు తులసీదాసుని, ఏమోయ్, ఇంక నేను వెళ్ళవచ్చునా అని ప్రశ్నించాడు. ఈ ప్రశ్నకు సీతాదేవి, ఏమండి, ఇతనితో మనం చెప్పదలుచుకున్న మాట మర్చిపోయినట్టున్నారే అని జ్ఞాపకం చేసింది. ఏమిటి సెలవు తల్లి అని ఆత్రంతో అడిగాడు తులసీదాసు. అందుకు సీతాదేవి, తులసీదాసు, వాల్మీకి రాసిన రామాయణం సంస్కృతంలో ఉంది. ఆ భాష ఇప్పుడు అందరికీ అర్థం కావటం లేదు. కనుక నువ్వు రామాయణాన్ని హిందీలో రాస్తే బాగుంటుందని మా ఉద్దేశం అని అనటం, ఆ దంపతులు అదృశ్యం కావటం, తులసీదాసుకి మెలకువ రావటం ఒక్క మాటగా జరిగినాయి. సీతారాముల ఆజ్ఞ తలదాల్చి తులసీదాసు వెంటనే తాటాకులు కంఠము తెచ్చి హిందీ భాషలో రామాయణం రాయటం ఆరంభించాడు. రామాయణం వంటి మహాగ్రంథం దీక్షగా రాయడానికి ప్రశాంతత అవసరమని తలిచి ఆ ఊరు వదిలి తులసీదాసు సరాసరి కాశీలో మకాం పెట్టాడు. కాశీలో గొప్ప గొప్ప పండితులెందరూ ఉన్నారు. వాళ్లతో స్నేహం చేసి తను రాసినంత వరకు ఏ రోజుకు ఆ రోజే చూపెట్టేవాడు. కొందరు ఇలా అందరికీ అర్థమయ్యే భాషలో రాసి లోకోపకారం చేస్తున్నావు తులసీదాసు, ధన్యుడు బోయ్ అని మెచ్చుకున్నారు. మరికొందరు రామాయణం సంస్కృతంలోనే ఉండాలి, కానీ మరొక భాషలో రాస్తే అపవిత్రం అయిపోతుంది అంటూ దూషించారు. ఏమైతేనేం తులసీదాసు పేరు ప్రఖ్యాతులు దశ దిశలా ఇట్టే వ్యాపించినాయి.
ఒకనాడు తులసీదాస్ ఆశ్రమంలోకి ఒక స్త్రీ వచ్చి ఆయనకు నమస్కరించింది. ఆయన తన వ్రాత ధోరణిలో ఉండి దీర్ఘ సుమంగళీభవ, పుత్ర పౌత్రాభివృద్ధిరస్తు అని ఆమెను దీవించి మళ్ళీ తన మానాన తను రాసుకుంటున్నాడు. ఆమె సంతోషించడానికి బదులు వెక్కి వెక్కి అడవటం మొదలుపెట్టింది. ఆయన వంచిన తల ఎత్తి, ఏమి తల్లి, ఎందుకు దుఃఖిస్తున్నావు అని అడిగాడు. అందుకు ఆమె, స్వామి, నా భర్త ఈ ఉదయమే మరణించాడు. శవాన్ని గంగ ఒడ్డుకు తీసుకెళ్లారు. నేను ఆయనతో సహగమనం చేయటానికి వెడుతూ మహాత్ములైన మీకు నమస్కరించి పోదామని ఇలా వచ్చాను అంది. ఆయన నిర్ఘాంతపోయాడు. తల్లి, శ్రీరామచంద్రుడే నా నోటి వెంట అలా పలికించాడు కనుక నీవు అదృష్టవంతురాలవన్నమాట. రాముడెన్నడూ ఆడి తప్పలేదు. నా నోట ఆయన పలికించిన ఈ మాటలు కూడా అబద్ధం కావటానికి వీలు లేదు. నీవు గంగ ఒడ్డుకు పోయి శవాన్ని ఇక్కడికి రప్పించు, చూద్దాం అన్నాడు. ఆమె గబగబా పరిగెత్తుకు వెళ్ళి భర్త శవాన్ని వెంట పెట్టుకు వచ్చింది. తులసీదాసు శ్రీరాముని ధ్యానించి, స్వామి, బండరాయిని లావణ్యవతిగా మార్చిన మహానుభావుడువు, నీకు అసాధ్యమేమున్నది? ఈయనను పునర్జీవితుని చేసి నా మాట నిలబెట్టు తండ్రి అంటూ ప్రార్థించాడు. అతడలా ప్రార్థించుతూ ఉండగానే ఆ శవం నిద్రలోంచి మేలుకున్న వాడికి మళ్ళీ లేచి కూర్చునేసరికి ఆ స్త్రీ చెప్పలేని ఆనందంతో పరిపరి విధాల తులసీదాసుకి కృతజ్ఞత కనబరుస్తూ వెళ్ళిపోయింది. ఈ సంగతి అక్బర్ చక్రవర్తికి కూడా తెలిసి ఆయన దర్బార్లో పండితుల ఎదుట తులసీదాస్ మహత్యాన్ని గురించి మెచ్చుకోసాగాడు. తులసీదాస్ అంటే కిట్టని ఆ పండితులు, ప్రభు, ఆయనకు మహత్యమేమీ లేదు, అంతా ఉత్తది. పైగా ఇప్పుడు సంస్కృత రామాయణాన్ని హిందీలో రాసి అపవిత్రం కూడా చేస్తున్నాడు. దీనివల్ల దేశానికి ఏమి ఉపద్రవం వస్తుందో ఏమో అంటూ అసూయ వెలగక్కారు. వెంటనే పాదుషా తులసీదాసును రప్పించి, ఏమిటయ్యా, నువ్వు కాశీలో ఏదో గమ్మతులు చేస్తున్నావుట, చచ్చిన వాణ్ణి బ్రతికించావుట, నిజమేనా అని గద్దించి అడిగాడు. తులసీదాసు, అయ్యా, నేను కాదు, శ్రీరామచంద్రుడే బ్రతికించాడు అన్నాడు. శ్రీరామచంద్రుడా? ఏడి? అతన్ని నాకు చూపించు. చూపులేక బూటకం మాటలు చెప్పావంటే శిక్ష వేయిస్తాను సుమా అని బెదిరించాడు పాదుషా. తులసీదాసు ఏదో చెప్పబోతూ ఉంటే వినిపించుకోక పాదుషా భటుల్ని పిలిచి, ఆ రామచంద్రుడెవరో నాకు చూపించే వరకు ఇతన్ని ఎక్కడికి కదలనివ్వద్దు అని ఆజ్ఞాపించి వెళ్ళిపోయాడు. కాసేపటికి వృద్ధ బ్రహ్మచారి వేషంలో హనుమంతుడు అక్కడికి వచ్చి కూడా తెచ్చిన తాటాకులు గంటం ఆయనకిచ్చి, దాసు, నువ్వేం బాధపడక, నీ రామాయణం రాసుకుంటూ కూచో, పాదుషా పని నే చూస్తాన్లే అని ధైర్యం చెప్పి వెళ్ళిపోయాడు. తెల్లవారేసరికల్లా పాదుషా పట్నమంతా ఎక్కడ చూసినా కోతులతోటి కొండముచ్చులతోటి నిండిపోయింది. ఏ ఇంటి మీద చూసినా ఒక్క పెంకు కూడా లేదు. ఏ చెట్టు చూసినా ఒక్క కాయ కూడా మిగల్లేదు. వీధిరమ్మట వెళ్లేవాళ్ళని ఒక్కొక్కళ్ళనే పట్టుకుని పీకి వదిలిపెట్టాయి కోతులు. ఎవరేమి ఎక్కడ పెట్టుకున్నా ఉండనీక ఎత్తుకుపోయాయి.
ఎక్కడ నలుగురు చేరినా వాళ్ళ మీద ఏ కండుముచ్చో దబీమని ఉరికి హడలగొట్టేది. ఆనాడు ఉదయం పాదుషా అంతఃపురంలోనూ కోతులే. నాలుగు మహావానరాలు వచ్చి ఆయన పడుకున్న మంచాన్ని మోసుకుపోయి దొడ్లో ఉబ్బెత్తుగా పడేశాయి. ఆయనకు మెలకు వచ్చి చూసుకునేటప్పటికీ ఏముంది, ఎక్కడ చూసినా కోతులమయమే, ఎవరిని చూసినా రక్కులు రక్తమే. ఏమిటిదంతా అని వాకప్ చేసేసరికి మంత్రి వచ్చి, ప్రభు, సాధురూపులైన తులసీదాసుని నిర్బంధించినందుకు శ్రీరామచంద్రుడు కోపగించి ఈ కోతుల మోకుని పంపాడేమో అని నాకు తోస్తుంది అన్నాడు. అక్బర్ చక్రవర్తి ఏకాఏకని తులసీదాసు ఉన్న చోటుకు వెళ్ళి, మహాత్మా, నా వల్ల అపరాధం జరిగింది. ఈ కోతుల్ని ఎక్కడి నుంచి రప్పించావో అక్కడికి పంపివేయి అని పరిపరి విధాలు ప్రాధేయపడ్డాడు. తులసీదాస్కి కోతులొచ్చాయన్న సంగతే తెలీదు. ఏమంటే ఆయన తన వ్రాత ధోరణిలో ఉన్నాడు. అంతేకాకుండా కోతులు ఆ దరికి రాలేదు. కోతులేమిటి అంటూ ఆయన బయటకు వచ్చి చూసేటప్పటికీ వానరసేనంతా బుద్ధిమంతులకు మళ్ళీ తలలు వంచుకుని కూర్చుని ఉంది. ఆనందభరితుడైన తులసీదాసు అక్బర్తో, ప్రభు, నీవెంత అదృష్టవంతుడివయ్యా! శ్రీరామచంద్రుని దర్శనం నీకు కాబోతుంది. వారి రాకను తెలుపుతూ ఈ కోతులు వచ్చాయి. శ్రీరామచంద్రుడికి ఇలాంటి సేనలు డెబ్బై రెండున్నాయి. అందులో ఇప్పుడు ఒకటే వచ్చింది. ఆ డెబ్బై రెండు వచ్చిన పిమ్మట శ్రీరాములు వారు సీతాదేవిని, లక్ష్మణ భరత శత్రుఘ్నుల్ని, హనుమంతుణ్ణి, సుగ్రీవ విభీషణుల్ని వెంట పెట్టుకుని వస్తారు. ఏ చక్రవర్తికి పట్టని అదృష్టం పట్టింది నీకు అంటూ పాదుషా నిమిత్తాన తనకు కూడా శ్రీరామ దర్శనం కలగబోతుందన్న సంతోషంతో పొంగిపోయాడు. అక్బర్ మాత్రం హడలిపోయాడు. ఒక్క సేన వల్లనే ఇంత అల్లకల్లోలం జరిగిందే, మిగతా డెబ్బై ఒక్క వానర సేనలు వస్తే ఇంకేమైనా ఉందా అని ఆయన భయం. పాదుషా తులసీదాస్ కాళ్ళ మీద పడి, మహాత్మా, ఆ సేనలు వద్దు, రాముడు రావద్దు, ఈ కోతులను పొమ్మను, నీకు పుణ్యం ఉంటుంది అని గోలపెట్టాడు. తులసీదాసు హనుమంతుని తలుచుకునేసరికి కోతులు కొండముచ్చులు ఎక్కడివక్కడ మాయమయ్యాయి. పాదుషా నాటి నుంచి సాధువులు బాధించకూడదని నిశ్చయించుకుని తులసీదాసుని అనేక విధాలు సత్కరించి సురక్షితంగా మళ్లీ కాశీకి పంపేశాడు. మరికొంతకాలానికి తులసీదాసు తన హిందీ రామాయణాన్ని పూర్తి చేసి జన్మ చాలించి శ్రీరామునిలో ఐక్యమయ్యాడు. ఆయన దేశానికి అర్పించి వెళ్ళిన హిందీ రామాయణం వల్ల తులసీదాసు కీర్తి శాశ్వతంగా ఉండిపోయింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.